It was war.
Mission Vikrant nineteen seventy one మన యుద్ధ వీరుల కోసం అన్వేషణ. నైన్టీన్ సెవెంటీ వన్ యుద్ధంలో INS Vikrant నిర్వహించిన పాత్ర భారతీయులందరికీ తెలుసు. కానీ INS Vikrant మీద వెళ్లిన ఆ పదమూడు వందల మంది యుద్ధవీరుల మాటేమిటి? వారి పరాక్రమాన్ని బహుశా చరిత్ర మర్చిపోయింది. Bajaj V nineteen seventy one యుద్ధంలో INS Vikrant మీద నియోగించబడిన యుద్ధ వీరుల కోసం అన్వేషిస్తోంది. మీరు కూడా ఈ అన్వేషణలో మాకు తోడ్పడవచ్చు. అప్పుడే ఆ యోధుల వీరగాథల్ని దేశం అంతటికీ అందించగలం.
You got those rockets under your wings, drop your bombs and fire your guns.
Bullets whizzed past the pilot's head, the windshields were shattered.
Seventy one యుద్ధ సమయంలో INS Vikrant మీద నియోగించబడిన యుద్ధ వీరులు ఎవరైనా మీకు తెలిస్తే వారి సమాచారం మిషన్ సెవెంటీ వన్ డాట్ ఇన్లో మాకు తెలియజేయండి. ఈ వీడియోని షేర్ చేసి ఆ వీరుల్ని అన్వేషించడంలో మాకు తోడ్పడండి. Mission seventy one dot in వెబ్సైట్లో వారి వీరగాథల్ని తెలుసుకోండి. మనం ఆ యుద్ధ వీరులందరి గాథల్ని దేశమంతటికీ తెలియజేద్దాం. వారిని గౌరవిద్దాం. మన దేశ ప్రతిష్టతకి ఔన్నత్యం తెచ్చిన ఆ గొప్ప వీరులకి ఇదే మన వందనం.